కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీపై అక్రమ కేసులు పెట్టారంటూ karimnagar లో యువజన కాంగ్రెస్ నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని తెలంగాణ చౌక్లో జిల్లా యువజన కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ గుర్రం వాసు ఆధ్వర్యంలో బీజేపీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాహుల్ గాంధీపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని గుర్రం వాసు డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీకి రోజురోజుకు పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేకే బీజేపీ అక్రమ చర్యలకు పాల్పడుతుందని దుయ్యబట్టారు. చరిత్రలోనే నిలిచిపోయే విధంగా భారత్ జోడో యాత్ర చేపట్టిన గొప్ప నాయకుడిగా రాహుల్ గాంధీ పేరు గడించారని కొనియాడారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కాంగ్రెస్ నాయకులపై అక్రమ కేసులు ఆపకపోతే యువజన కాంగ్రెస్ పక్షాన పోరాటం మరింత తీవ్రస్థాయిలో చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి శ్యామ్ సుందర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు బోయిని కృష్ణ, ఫహద్, జిల్లా ప్రధాన కార్యదర్శులు బత్తిని విష్ణు, తాళ్లపల్లి శ్రీకాంత్, karimnagar అసెంబ్లీ ఉపాధ్యక్షులు జక్కుల అఖిలేష్, ఓరుగంటి కిషోర్, కుతాడి సాయి, గట్టు ప్రశాంత్, తొర్తి అరవింద్, బుర్ర రాహుల్, మొక్కెర సతీష్, పురుషోత్తం, ఆశీష్, ఉమ్మెత్తుల ఆశీష్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారిపై అస్సాంలో పెట్టినటువంటి అక్రమ కేసులను నిరసిస్తూ ఈరోజు karimnagar జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన బీజేపీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది తెలంగాణ చౌక్లో. వారు చేపడుతున్నటువంటి అనేక ప్రజా కార్యక్రమాలు తట్టుకోలేక బీజేపీ ప్రభుత్వం రోజు రోజుకి అక్రమ కేసులు బనాయించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇకనైనా బీజేపీ ఈ చేష్టలు మానుకోకపోతే యువజన కాంగ్రెస్ పక్షాన అడుగడుగున బీజేపీ నాయకులను ఎదుర్కొంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక తెలంగాణ చౌక్లో బీజేపీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే ఏదైతే అస్సాంలో రాహుల్ గాంధీ పైన అక్రమ కేసులు పెట్టే ప్రయత్నంలో భాగంగా ఎందుకు రాబోయే కాలంలో రాహుల్ గాంధీని ఎదుర్కోలేక ప్రధాని అవుతాడనే ఉద్దేశంతో మొన్ననైతేనేమో ప్రియాంక గాంధీ గారి గారి పైన కానీ బీజేపీలు మాటలు అనడం, ఇలా అక్రమ కేసులు రాహుల్ గాంధీ మీద పెట్టడము, తెలంగాణకు రాహుల్ గాంధీ వస్తే రావద్దని కిషన్ రెడ్డి గారు చెప్పడం, ఇవన్నీ ఏంటంటే రాహుల్ గాంధీని ఎటు కదలకుండా కేసులో పెట్టి భయపెట్టించి దేశంలో తిరగకుండా చేయాలనే కంకణ బీజేపీ కట్టుకుంది. కాబట్టి దాని అందుకు కారణంగా.